Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క డివైన్ టీమ్ మీకు క్విక్గా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఎస్, మీ లైఫ్లో చాలా అంటే చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేవి ఎండింగ్కి వచ్చేసాయి, ఓకేనా? రోజు కూడా మీ చుట్టూ ఉన్న ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో అవి డే బై డే బెటర్ అవుతూనే ఉంటాయండి, ఓకేనా? రికవర్ అయిపోతారు, ఎలాంటి బ్యాడ్ అడిక్షన్స్ మీకు లేవు. అండ్ ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా సరే అవి ఏవి కూడా ఉండవండి, మొత్తం క్లియర్ అయిపోతారు, ఓకేనా? ఇంకా చెప్పండి డివైన్ టీమ్, మీ చుట్టూ కొంతమంది మనీ కోసం మిమ్మల్ని మీ మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి చూస్తున్నారంట. మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా సరే అడగండి, మీ వాళ్ళని అడగండి, డివైన్ అడగండి, ఓకేనా? ఏం చేస్తే బాగుంటుంది అని డిసైడ్ అవ్వే డిసైడ్ అవ్వడానికి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. గుడ్ థింగ్, బట్ ఏంటి అంటే ఎక్కువగా స్ట్రెస్ అవ్వద్దు, ఓకేనా? సో ఖచ్చితంగా మీరు మనీ సంపాదించి తీరుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ రెస్ట్ తీసుకుంటూ ఉండండి. అలాగే కొంచెం గ్యాప్ ఇచ్చి తర్వాత మళ్ళీ తిరిగి ఆలోచించండి, నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నారండి. ఖచ్చితంగా సెటిల్ అయిపోతారు. ఒకేసారి ఓవర్ బర్డెన్ ఓవర్ బర్డెన్ అవ్వద్దండి. రీసెర్చ్ చేసి ఒకరోజు ఒక టూ అవర్స్ అయితే ఇంకో రోజు ఇంకో టూ అవర్స్ ఆ విధంగా చేయండి. మార్నింగ్ టు ఈవినింగ్ దేని మీద కూడా ఎక్కువగా వర్క్ ఆన్ చేయొద్దు అని చెప్తున్నారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీరు స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందండి, ఓకేనా? So time to move on. Present మీరున్న సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోండి. చాలా సిచ్యువేషన్స్ అనేవి ఆల్రెడీ ఎండ్ అయిపోయాయని చెప్తున్నారు. Thank you for watching.